హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. సింపుల్గా కోడిగుడ్ల పులుసు ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి.
మసాలాలు ఎక్కువ లేకుండా ఇలా సింపుల్గా చేసుకోండి.
మీడియం సైజ్ ఉల్లిగడ్డలు మూడు, మీడియం సైజ్ టమాటోలు రెండు, వేయించిన నువ్వుల పొడి టూ టేబుల్ స్పూన్స్, వేయించుకున్న ఎండు కొబ్బరి టూ టేబుల్ స్పూన్స్, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు గుజ్జు, కొత్తిమీర, పసుపు half tablespoon, garam masala half tablespoon, కారం టూ టేబుల్ స్పూన్స్, ఉప్పు వన్ టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్.
ఉడికించుకున్న కోడిగుడ్లు. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని వీటిని సన్నటి మంట మీద బాగా వేయించుకోవాలి. ఆనియన్ బాగా వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న టమాటోలు వేసుకొని టమాటోలను కూడా బాగా వేయించుకోవాలి. సన్నటి మంట మీద వేయించుకోండి. ఏదే కానీ మాడిపోకుండా చూసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ బాగా వేయించుకోండి. ఇలా బాగా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. వేయించుకున్న ఆనియన్స్ను, టమాటోలను పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొత్తిమీర, వేయించుకున్న ఎండు కొబ్బరి, వేయించుకున్న నువ్వుల పొడి, పసుపు, ఉప్పు, కారం వీటన్నింటిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఒక బాండీ పెట్టి ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ముందుగా మనం ఉడికించుకున్న కోడిగుడ్లను ఘాట్లు పెట్టుకొని ఇందులో వేసుకొని వీటిని ఒక రెండు నిమిషాలు ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదే ప్యాన్లో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డ వేగిన తర్వాత ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇందులో ఉండే పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ముందుగా మనం మిక్సీ చేసుకున్న దాన్ని ఇందులో వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని మిక్సీ జార్ను ఒకసారి క్లీన్ చేసుకొని వేసుకోండి. ఇందులో ఉండేదంతా వేసుకోండి. మూత మూసి ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. మూత తీసి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జును ఇందులో వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని garam masala half table spoon వేసుకొని మరొక రెండు నిమిషాలు ఉడికించుకొని ముందుగా మనం ఉడికించుకున్న కోడిగుడ్లను ఇందులో వేసుకొని కోడిగుడ్లు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఉంచి ఉప్పు కారం ఏవైనా సరిపోకపోతే ఒకసారి చెక్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసే ముందు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కోడిగుడ్ల పులుసును చపాతీతో కానీ పుల్కాతో కానీ సర్వ్ చేసుకుని తింటే ఎంతో బాగుంటుంది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఎంతో సింపుల్గా చేసుకునే ఈ కోడిగుడ్ల పులుసును మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి.
Thank you for watching.